బోర్గా ఫీల్ అవుతారు. బాలయ్యబాబు గురించి మాట్లాడేంత అర్హత నాకు లేదు, కానీ ఆయనతో నాకున్న అనుబంధాన్ని ఒక్క క్షణం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను సినిమా ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ పనిచేసింది బాలయ్యబాబు సినిమాకే పనిచేశాను. ఆయన మీద నేను ఫస్ట్ టైం క్లాప్ కొట్టాను. ఆ నెంబర్ ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నాను, 73B/17A take 1. ఆయన నాకు అలా కలిసి వచ్చారు. నేను ఎంతో గర్వపడుతుంటాను ఇప్పటికీ ప్రతిరోజు ఆయన మీద నేను ఫస్ట్ క్లాప్ కొట్టానని. అది నాకు కలిసి వచ్చింది. ఇలా ఆయన గురించి అంటే అలా నేను స్టార్ట్ అయిన నేను ఈరోజు ఆయన ఫంక్షన్కి అతిథిగా రావడం నిజంగా చాలా గొప్ప అదృష్టం అని భావిస్తున్నాను. లెజెండ్ సినిమా గురించి నాకు బాగా తెలుసు, ఎందుకంటే ప్రొడ్యూసర్స్ నా ఫ్రెండ్స్. ఆ సినిమా ఎంత గొప్పగా ఉంది, ఎంత బాగా వచ్చిందో వాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉన్నారు నాతో. ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైంది, వాళ్ళు చెప్పిన దానికంటే కూడా సినిమా అదిరిపోద్ది, రికార్డులన్నీ బద్దలైపోతాయి. బాలయ్యబాబు గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఆయన గురించి మాట్లాడే ఇంతకుముందు చెప్పాను కదా, ఆయన గురించి మాట్లాడేంత అర్హత నాకు లేదు. దేవిశ్రీ ప్రసాద్ ఎప్పుడు చాలా ఎనర్జీ ఉంటుంది అతని మ్యూజిక్లో. ఈసారి లెజెండ్ సినిమాకి